Young యాక్టర్స్లో ఒకరు kiren abbavaram. ఆ పేరు చెప్తే ఇట్టే యూత్ ఐకాన్గా గుర్తుపట్టేస్తారు. ఈ మధ్య కాలంలో యూత్కి ఎక్కువగా అట్రాక్ట్ చేస్తూ ఉన్నాడు kiren abbavaram. యూత్ని అట్రాక్ట్ చేసే విధంగానే ప్రేమ పెళ్లిల్లో తను కూడా ముందుంటాడనే విషయం నటి రహస్యాన్ని పెళ్లి చేసేసుకుని అభిమానుల ముందుకి వచ్చేశాడు. యంగ్స్టర్స్కి మంచిగా పోటీ ఇచ్చే వ్యక్తుల్లో ఇప్పుడు kiren abbavaram కూడా చేరిపోయారు. రీసెంట్గా తన పెళ్లితో అందరినీ ఎంతలా ఆకట్టుకున్నాడో తెలిసిన విషయమే. ఇక మాకు పెళ్ళైపోయింది అంటూ అభిమానుల ముందుకి వచ్చేసిన కిరణ్ పెళ్లి ఏడాది తిరగకుండానే మరి గుడ్ న్యూస్ కూడా అందించడం జరిగింది. అదే తన వైఫ్ ప్రెగ్నెన్సీ విషయాన్ని అనౌన్స్ చేస్తూ వచ్చేశారు. అయితే మా ప్రేమకి చిహ్నంగా మరొకరు వస్తున్నారు అంటూ టూ ఫీట్స్ని షేర్ చేసుకుంటూ ఒక బేబీ బంప్ ఫొటోస్తో మన ముందుకు రావడం జరిగింది. వైఫ్ బేబీ బంప్స్ లుక్స్లో ఎంతో బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అంటూ తనతో కలిసి ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని కిరణ్ అయితే రహస్యకి సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ని షేర్ చేసుకోవడం జరిగింది. ఆ ఫొటోస్ నెట్టింట అందరినీ ఆకట్టేసుకుంటున్నాయి. అలానే వాటిని మా వీడియో రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి.